నమస్తే వెల్కమ్ టు ఏవీ న్యూస్ శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని హుడా కాలనీలో ప్రజల మనిషి అన్న అని పిలిస్తే పలికే నేనున్నానంటూ నిరుపేద కుటుంబాలకు అండగా నిలబడ్డ తీగల శివకుమార్ ముదుర జన్మదిన వేడుకలు బాణసంచాలు పేలుస్తూ పలు కాలనీ వాసులు కేక్లతో పూలమాలలతో సాల్వలతో వారి అభిమానం చాటుకుని కేక్ కట్ చేయించారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని పలు కాలనీ వాసులు హిందూ సోదరులు ముస్లిం సోదరులు క్రైస్తవ సోదరులు ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు ఆపలేని స్వేచ్ఛ ఉంది అందినంత ఛాన్స్ ఉంది అందుకోర పుత్ర రత్నమా నేస్తమా జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే హ్యాపీ హ్యాపీ आकांक्षा वंद जय। డుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది ఎంత అవుతున్నా ఫలితం ఏమైంది బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదండి నా మనసే ఎదురే చూస్తోంది ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే ప్రాణం ఆచితూచి ముందు పెళ్ళు ఓ మై ఫ్రెండ్ అప్ టు డే కుటండ్ మాది టోటల్ ఇంకా మట్నో ఎక్స్ చేంజ్ ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే శాసనాలు కాదు నీ సలహాలు మాత్రమే కలను బదలి ఇలెను కలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ

చిటికే శిరం తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా నేల విడిచి సామైతే టైం వేస్టు రాయిమా ముందు వెనక గమనిస్తే విజయం నీది దిసుమా రోజన బుర్రమ్మంటున్న రోజు కదా కదా కింద పొంచి ఉన్న ముళ్ళు కదా చూడకుండా చెయ్యి వేస్తే ముప్పు కదా ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వులు ఇంకా దక్కునా లక్ష్యం కుండ లైఫ్ అర్థం ఇంకా ఉండునాలు ఆపలేని స్వేచ్ఛ ఉంది అందినంత ఛాన్స్ ఉంది అんどకోర పుత్ర రత్నమా నిస్తమా జీవితానికి అర్థం తేని మరిచిపోదు మాయవనమే ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే చెలికి